Hi friends, welcome to Hindu Blogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు నేను మట్టికాయ పప్పు చేసుకునే మట్టికాయ పప్పు చేసుకునేదానికి చూపిస్తాను. మట్టికాయ పుల్లగూర అంటారు. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు, టమాటాలు, చింతపండు, పసుపు, ఉప్పు, ఇవి మట్టికాయలు చూడండి. ఈ ఎర్రగడ్డలు ఫ్రెండ్స్, కొంచెం ఎర్రగడ్డలు వేయించుకోవాలి. కొంచెం నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మట్టికాయలు ఇట్లా పొడవుగా వేసుకోవాలా, తుంచుకోవాలా. మనము తుంచుకొని కడుక్కొని బాగా నీట్గా పెట్టుకోవాలా. బాగుంటుంది ఫ్రెండ్స్. మా నాకైతే ఫేవరెట్. మా ఇంట్లో మా ఇంట్లో అయితే అందరూ తింటారు. మా అవ్వ చేస్తుంది, సూపర్గా చేస్తుంది. మా సుందరక్క అవ్వ అనేది ఆమె అయితే భలే చేస్తుంది. మట్టికాయ పప్పు, అనపగింజల పప్పు అవన్నీ సూపర్గా చేస్తుంది ఆమె. ఇట్లా కొంచెం వేయించుకోవాలి. ఎర్రగడ్డలు వేగుతానే ఎర్రగడ్డలు వేగుతానే మట్టికాయలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మట్టికాయలు వేసుకోవాలి. మట్టికాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి, వేగనివ్వాలి బాగా. బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని బాగా వేగినాక మూత వేగాలి అవి బాగా మూత పెట్టుకుని వేసిన. ఇప్పుడు మూత పెట్టి బాగా నూనెలోనే కొంచెం వేగిపోతాయి అంతా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కరివేపాకుతో వేగితే బాగా స్మెల్ అనేది బాగుంటుంది. మూత పెట్టుకోవాలి. మధ్యలో తీసి ఇటు వేయించుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఒక పది నిమిషాలకు ఒకసారి అన్నీ కలిపెట్టుకుంటూ ఉండాలి. కలిపెట్టుకొని మూత పెట్టేసుకొని అటే వేగనివ్వాలి బాగా. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తీసేసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కారం మీకు ఎంత కావాలంటే అంత కారం వేసుకోవాలి. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుందాం. బాగా ఇట్లా వేయగల నూనెలోనే వేగిపోతాయి మట్టికాయలు అయితే. ఇప్పుడు చింతపండు పసుపు వేసుకుందాము. కొంచెం చింతపండు వేసుకుంటాను.
మూత పెట్టుకోవాలా, పసుపు వేసుకోవాలా, కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలా. ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని వేయించుకోవాలి బాగా. మనకు కొంచెం ఏమన్నా అడుగు అంటుతుంది అనుకునేటప్పుడు టమాటకాయలు వేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, వేగుతాను. కొంచెం ఏమన్నా అడుగు అంటుతుంది అనుకునేటప్పుడు మనం ఒక టమాటకాయ కానీ రెండు టమాటాలు కానీ వేసుకోవాలా. నేను టమాటాలు వేసుకుంటాను. నేను ఒక టమాటకాయ, పెద్ద టమాటకాయ ఒకటి వేసుకున్నాను, కొన్ని మట్టికాయలు కాబట్టి. మూత తీసి అప్పుడప్పుడు ఒక పది నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వేగినాక వేగిపోతాయి బాగా. టమాటాలు అంతా మెత్తగా వేగిపోయినాక కొన్ని నీళ్ళు వేసుకోవాలి. కొన్ని ఇప్పుడు కాదు, ఇవి బాగా వేగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిపోయినాయి బాగా. చూడండి, మట్టికాయలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకోవాలా. కొన్ని నీళ్ళు వేసుకొని ఉడకబెట్టుకోవాలా. కొన్ని వేసుకోవాలా, ఒక చిన్న గ్లాస్ అయినా వేసుకోవాలా. ఈ నీళ్ళన్నీ ఇమిరిపోయిందాక ఉడకబెట్టుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళన్నీ ఇమిరిపోయినాయి. ఇమిరిపోయినాక ఇప్పుడు మనం ఇది దింపుకొని పప్పు గుత్తి తీసుకొని రుద్దుకోవాలి. చూపిస్తానండి. ఇప్పుడు ఈ మట్టికాయలు కొన్ని మనము తీసేసుకోవాలా. తీసి ఇట్లా ఒక ప్లేట్లో పెట్టుకోవాలా. నలిగిపోతాయి, నలిగిపోకుండా కొన్ని తీసి పెట్టుకోవాలా. చిన్నప్పుడైతేనా ఈ మట్టికాయల కోసం మా అవ్వ రుద్దుతా అంటే ఆ మట్టికాయలు తినేదానికి గిన్నెలో వేయించుకొని తింటా అన్నాము. సూపర్గా ఉంటుంది మట్టికాయ పప్పు అయితేనా. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని రుద్దుకోవాలా. నాకాడ పప్పు గుత్తి లేదు కాబట్టి నాకాడ పప్పు గుత్తి లేదు కాబట్టి దీన్ని తీసుకొని అట్ట రాముకుంటానా. ఇట్ట పచ్చిమిరపకాయలు అన్నీ రాముకోవాలా. ఇలా రాముకోవాలా. ఇట్లా పప్పు గుత్తితో అంతా రాముకున్నాక రాముకోవాలి బాగా నీట్గా. పప్పు గుత్తి లేదు నా దగ్గర కాబట్టి దీంతో రాముకుంటానా. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నాకు గట్టి అంత మెత్తగా ఏం రాముకోకూడదు, కొంచెం కాయలు కాయలు ఉండగానే రాముకోవాలా. నేను తీసి పెట్టుకున్నా కదా మట్టికాయలు, ఇప్పుడు వేసుకుంటాను. వేసుకొని కలిదిప్పాలా కలిదిప్పుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా రాముకోవాలా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. సూపర్గా ఉందండి మట్టికాయ పప్పు అయితే సూపర్గా కుదిరింది.